శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం 5వ రోజు స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. ఆదివారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేకువజాము నుండి స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు అభిషేకాలు జరుగుతాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. నిత్యము ప్రతిరోజు సాయంకాల ప్రదోషకాలంలో ఆకాశదీప కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. స్వామివారికి నిత్యము కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయని అన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందని వారు తెలిపారు. భక్తులు ప్రతిరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు, తీర్థ ప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణ ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో జరుగుతుందని తెలిపారు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ పుత్రో అజాయతాం ఖావింద్రశాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయతాం నాభ్యా ఆసీదంతరిక్షో శ్రీష్ణోద్యౌ సమోత్తరాం మధ్యాం భవదనో యదాస్తే ధాతావసాధ్యముదా లగ్నీశ్చవత్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి లోకో అశ్వినౌ వ్యాప్తో ఇష్టాదనే సూర్యాగ్నిసర్వాభాంషి మహాలక్ష్మీముపాస్మహే ధనమగ్నిధనం వాయుధనం సూర్యం దుటే విభావని దివో అప్రస్య రోహం సర్వభూవ్యాప్తో ఇష్టం మణిహారాం మణిహారాం సర్వం మణిహారాం శ్రేయో రావణీ మేఘా వృక్షేభ్యో హరికేశేభ్య పశూనాం పదయో హరికేశేభ్య పశూనాం పదయో నాణ్యపంథా విద్యతే అనాయ దయాపదిశ్యరతి గర్భే అంతః అజాయమానో బభూవ ఇదం మణిహారాం సర్వం మణిహారాం శ్రీరామధియా హస్తినాథ శ్రియం దేవీముపక్వయే శూరాం రోగమన్నస్య వైశ్రీశ్రయధాయశः భూత్వా జూయారాజ్యమన్నహో శ్రియ పంచదశ శ్రీకామశాస్త్రయో శ్రీదేవి దేవతాం పద్మాననే పద్మభూతాయి జలధాయి మహారనే ధనం దేవి దేవి సర్వకామార్థసిద్ధయే పుత్ర బంధాభిషేకోస్తు పుష్పాభిషేకోస్తు గంధమాభిషేకోస్తు ధారాభిషేకో. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మంత్రపుష్పం.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గణానాం త్వా గణపతిం భవామే కవిం కవీనాముపస్రవస్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. భక్తమహాశ్రేంద్ర కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో ఐదో రోజున స్వామివారికి అత్యంత వైభవంగా ప్రాతకాలం నుంచి అభిషేక కార్యక్రమాలు కూడా వైభవంగా జరిగినాయి. భక్తులందరూ కూడా చాలా విరివిగా పాల్గొన్నారు. ఈరోజు ఆవు స్వామివారికి పంచకవ్య ప్రాసనగా ఆవు పేడతో, అంటే గోమయం అంటారు దీన్ని, దాన్ని తెలుగులో ఆవు పేడని పిలుకుతాం. ఆ ఆవు పేడతో అత్యంత వైభవంగా ఇవాళ అభిషేక కార్యక్రమం జరిగింది. మనము ప్రతినిత్యం కూడా మన ఇళ్లలో ఏదైనా కార్యక్రమం ప్రారంభం చేసుకునేటప్పుడు గణపతి పూజ పుణ్యాహవాచనం అంటారు. పుణ్యాహవాచనం అంటే ఇల్లు శుద్ధి చేసుకోవడం. మనసా వాచ కర్మణ అనేక రకాలుగా మనం ఒక్కో టైంలో జాతి శౌచ్యం అని, అట్లాగే పితృ శౌచ్యం అని, ఇట్లాంటి అనేక పాపకర్మలను కూడా ఆచరిస్తూ అనేక వాళ్ళని మనం ముట్టుకుంటూ మడి ఆచారం లేకుండా ఉన్న సమయంలో ఏమండి పంతులు గారు షష్ఠ పుణ్యాహవాచనం చేయండి అని చెప్పి చాలామంది చెప్తుంటాం. అట్లాగే పుణ్యాహవాచనం అనేది మానవ శరీరాలకి మానవ శుద్ధి చేయడానికి. మరి దేవాలయంలో శుద్ధి చేయాలి అంటే పంచకవ్య ప్రాసన అని చెప్పి చేస్తాం మనం. ఈ పంచకవ్య ప్రాసన అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచకము, ఆవు పేడతో ఈ పంచకవ్య ప్రాసన చేస్తాం. ఈ పంచకవ్య ప్రాసన చేసిన తర్వాత లోపల నుండి యంత్రాలు శుద్ధి అవుతాయి. యంత్రం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం. ఎప్పుడైతే దేవాలయంలో మూల విరాట్లన్నిటి కూడా యంత్రాలు ఉంటాయి. ఆ యంత్రాలు కనుక మనం శుద్ధి చేస్తే శుద్ధి అయినటి యంత్రం మంత్ర రూపంలో దానికి పవర్ పెరిగి దాంతోపాటు ఆ దేవతా విగ్రహానికి విశేషమైన తేజోవశ్యం కలుగుతుంది. అలా కలిగినప్పుడు ఆ విగ్రహాన్ని చూసినా, ఆ యంత్రాన్ని దర్శించినా, ఆ దేవాలయానికి వెళ్ళినా, ఆ దేవాలయ రాజగోపురం చూసినా, ఆ దేవాలయంలో శిఖరాన్ని చూసినా చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా యంత్రం మంత్రాధీనం ఉన్నట్టుగా మంత్రం చదివే కొద్దీ యంత్రంలో పవర్ పెరిగి భక్తుల యొక్క మనోభీష్టాలు కూడా నెరవేరుతాయి. అంతటి విశేషం ఉంది ఈ పంచగవ్యరాసనకి. అందువల్ల ఎప్పుడైనా సరే దేవాలయం సంప్రోక్షణ చేసేప్పుడు కానీ, దేవాలయంలో గ్రహణం అయిపోయిన తర్వాత కానీ, అట్లాగే దేవాలయంలో అశౌచం ఏదన్నా తెలియకుండా తెలిసి జరిగిన పొరపాటు జరిగినప్పుడు ఈ పంచకవ్యరాసం చేసి ఆ పంచకవ్యరాసంతో దేవాలయాన్ని శుద్ధి చేసి దేవతామూర్తులన్నిటికీ కూడా అగ్నిమహనం చేసి అగ్నితో శుద్ధి చేస్తాం మనం. అటువంటి విశేషమైన ఈ కార్యక్రమం ఇవాళకి 5 రోజులకి మన దేవాలయంలో ఈ 5 రోజుల నుంచి కూడా ఈ పంచకవ్యరాసనగా అభిషేక కార్యక్రమం జరుగుతోంది.
చాలా వైభవంగా ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. భక్తులు కూడా చాలా విశేషంగా పాల్గొన్నారు. అందువల్ల ఆ ఎక్కడైతే ఇవన్నీ కూడా జరుగుతుంటాయో అక్కడ భక్తుల మనోభీష్టాలు కూడా త్వరగా నెరవేరుతుంటాయి. కావున భక్తులంతా కూడా మన దేవాలయంలో శాస్త్రోక్తంగా ఈ పంచవక్రాసని 5 రోజులు కూడా పూర్తి చేసుకున్నాం. రేపటి నుంచి ఇంకా విశేష అభిషేక కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. కావున భక్తులంతా కూడా ఈ యొక్క యంత్రాన్ని శుద్ధి చేయబడిన దేవాలయానికి వచ్చి దేవుని దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రవసుగా కోరుతున్నాం. అట్లాగే ఆలయంలో జరిగేటువంటి విశేష కార్యక్రమాలను కూడా యంత్రం మంత్రాధీనం అన్నట్టుగా మంత్రం శుచి చేకొద్దీ యంత్రం పవర్ పెరిగి అక్కడ అనేక శుభాలు, అనేక కార్యక్రమాలు, అనేక దేవతామూర్తులు విశేషంగా విచ్చేస్తుంటారు. అందులో ప్రదోషకాలంలో మన దేవాలయంలో ప్రతిరోజు కూడా ఆకాశ దీపానికి విశేషమైన స్పందన వస్తోంది. ఇటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి అంటే యంత్రం మంత్రాధీనంలో మంత్రం పవర్ పెరిగినప్పుడు, యంత్రంలో పవర్ పెరిగినప్పుడు ఇటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. కావున భక్తులంతా కూడా మన దేవాలయంలో ఈ విశేష కార్యక్రమాల్లో పాల్గొని రేపటి దినముందు చాలా విశేషం స్వామివారికి అన్నాభిషేకం జరుగుతుంది. పొద్దున్నే స్వామివారికి అన్న సమారాధన జరుగుతుంది. రేపు చాలా విశేషంగా సుమారుగా ఒక 1000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది మన పూర్వజన్మ సుకృతం. కావున ఆలయంలో విశేష కార్యక్రమాలు కూడా దేవస్థాన కమిటీ వారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఆలయ ప్రధాన అర్చకుడుగా శ్రీ చిత్రపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయకుడుగా నాగవెంకట పవన్ కుమార్ సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.